Good morning, welcome back to our channel. ఎలా ఉన్నారు? మేమైతే సూపర్గా ఉన్నాం ఫ్రెండ్స్. అండ్ నిన్నే నిన్ననైతే మనకు ఫస్ట్ డే పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది కదా. సో ఈ రోజు అయితే మాకు సెకండ్ డే పూజ. సో పొద్దు పొద్దున్నే నేనైతే లేచి కొంచెం ఇంట్లో పని అంతా అంటే ఇల్లు ఊడ్చుకొని తుడుచుకున్న తర్వాత సో దేవుణ్ణి అయితే మొత్తం క్లీన్ చేద్దాం అనుకున్నా. సో నేను ఎట్లా క్లీన్ చేస్తే ఏంటనేది చెప్తా. ఎక్కువగానైతే నేను సాయంత్రం పొద్దున్న టైంలో ఎక్కువ చేయను, సాయంత్రం టైంలోనే అన్నీ చేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను అనమాట. సో ఈరోజు మా ఇంట్లో పూజ ఎలా చేసుకుంటాం ఏంటి అనేది అయితే మీతో కూడా షేర్ చేసుకుంటా, తప్పకుండా చూసేయండి, ఓకేనా? సో ఇంకా మనకి ఆల్రెడీ నిన్న పెట్టిన ఫ్రూట్స్ అవన్నీ ఉన్నాయి కదా, సో ఈ మొత్తం తీసేస్తే ఇంకా తీసేసి మళ్ళీ కొత్తగానైతే ఏమైనా పెట్టడానికి నైవేద్యం కోసం దీపం కూడా పెట్టి నైవేద్యం ఏమైనా పెట్టేస్తా. సాయంత్రం మాత్రమే ఏమైనా చేయడానికి అయితే ప్రయత్నిస్తాను అనమాట ప్రసాదము. ఇక్కడ వచ్చేసి అయితే స్టవ్ కవర్ తీసుకుందాము. ఇట్లా ఒక కవర్ అయితే తీసుకొని మొత్తం ఇప్పుడు ఏదేదైతే ఉందో అంతా కిందకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం ఇంకా. సో పూలు కూడా అన్నీ తీసేయాలి కాబట్టి సో ఆకులు అలమలు అయితే ఏమి తీయను, బట్ ఆయనకి వేసిన పువ్వులు అవన్నీ సపరేట్గా ఒక కవర్లోనైతే కడతామన్నమాట. అంటే ఆయన ఆయనకి వేసిన పువ్వులు అవన్నీ కూడా ఏవి తీయము. సో అంటే తీసి పారేయడం అట్లాంటివి అయితే చేయము. సో సపరేట్గా ఒక కవర్లోనైతే కట్టి పెడతా అన్ని, ఎందుకంటే ఈయన నిమజ్జనం చేసే రోజు ఆ రోజు అక్కడనే ఇచ్చేస్తాం అవి కూడా. చూడండి, ఇంక ఇంత పని ఉంటుంది కదా మనకైతే. సో నిన్న కొబ్బరికాయ కొట్టినాము, ఇది కూడా తీసేస్తున్నా. ఇంకా పొద్దున్న అయితే ఏదైనా కొంచెం ప్రసాదం పెట్టి కొబ్బరికాయ కొట్టేసి సాయంత్రానికి నైవేద్యం కోసం ఏమైనా చేసి పెట్టేస్తాను అన్నమాట.
ఇంకా పొద్దున్నేనైతే ఇది సెకండ్ డే రోజు అనమాట. అన్ని పువ్వులు, దేవుడి పువ్వులు అవన్నీ మొత్తం తీసేసి అయితే సో ఇట్లా చేస్తున్నా. బ్యాట్ కూడా పట్టుకొని అయితే తిప్పేసిన, ఎందుకంటే నైవేద్యము ప్లస్ పూలు అవన్నీ కొన్ని వాడిపోయేసరికి ఏమైపోయిందంటే దోమలు, చిన్న చిన్న ఈగలు లాంటి దోమలు తిరిగినాయి అన్నమాట. సో అవన్నీ తీసేయాలన్నట్టయితే కంపల్సరీ అయితే ఓ బ్యాట్ పట్టుకొని అటు ఇట్లా దులిపేసిన. ఇంకా కొంచెం కూడా విగ్ మన విగ్రహాన్ని జరపొద్దు కాబట్టి సో ఎక్కడెక్కడ వరకు అయితే పూలు ఎక్స్ట్రా అవంతా ఉన్నాయో మొత్తం అయితే తీసేసిన అనమాట. ఇంకా పొద్దున్నే లేచి, కానీ నేను రెగ్యులర్గా ఇట్లనే చేసుకుంటా పూజ కదా, మీకు కూడా తెలిసిందే. కాకపోతే ఏంటంటే ఇక్కడ వినాయకుడు మాత్రమే ఎక్స్ట్రా ఉన్నాడు, ఆయన నవేం జరపకుండా ఓన్లీ పండ్లు మాత్రమే తీసి జరిపిన. అలాగే నేను వినాయకుడి కోసం పువ్వులు, ఏవైనా ఆకులు, అలమలు, పువ్వులు ఏవైనా పెట్టినా కానీ అస్సలుకు నేను అది చెత్త డబ్బాలను అయితే వెయ్యను. సపరేట్గా ఒక కవర్ పెట్టుకుంటాను అనమాట. మొత్తం ఈ వినాయకుడిని కూర్చోబెట్టినప్పటి నుంచి నిమజ్జనం వరకు వినాయకుడికి సంబంధించినవన్నీ ఉంటాయి కదా, పూలు, పళ్ళు, కాయలు అన్నీ అయితే ఆ కవర్లో వేసి పెట్టుకుంటా. సో ఈయనని నిమజ్జనం చేసే రోజే అక్కడ వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళు అక్కడ ఉన్న వాటర్లో వేసేస్తారనమాట. అందుకే ఇంకా అవి కూడా సపరేట్గా పెట్టి ఇక్కడనైతే పూలు అయితే పెడుతున్నా. సో పూలు అవన్నీ పెట్టేసిన తర్వాత నేను అన్నిటికన్నా ముందే దీపాలు అయితే రెడీ చేసుకుంటాను అనమాట, ఒత్తులు నానతాయని నూనెలా. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే అక్కడ అవన్నీ రెడీ చేసుకున్న తర్వాత కడపనైతే కడిగేస్తున్నా. నాకైతే కడపది ఒక టెన్షన్ పోయింది, చాక్ పీస్ ముగ్గేయకుండా. ఎందుకు టెన్షన్ అనే విషయం పక్కన పెడితే మా మనస్వి లేకపోతే మొత్తం తీసుకొని అంతా తినేసేది. ఇంకా ఆమె వల్లనే అసలుకి నేనైతే నిజంగా ఇక్కడ చూసి అక్కడ చూసేలోపు కడపకున్న చాక్ పీస్ ముగ్గులు అన్నీ మొత్తం తీసుకొని తింటుండే, నాకేస్తుండే ఇట్లా. ఇంకా ఎప్పుడైతే వైట్ పెయింట్ వేసినామో చాలా రోజులే ట్రై చేసింది ఇది కూడా చాక్ పీస్ చాక్ పీస్ అనుకొని, కానీ ఏమైపోయిందంటే తర్వాత రాలేదన్నమాట. సో గీకినా గిచ్చినా రా వస్తలేదని ఇంకా నెగ్లెక్ట్ చేసేసి ఓహో ఇక నాకు ఇక ఎంతైనా ఇది రాదులే అనుకొని లైట్గా తీసేసుకుంది ఇక ఆమె. ఇక్కడ చూడండి కడప మొత్తం కడిగేసి ఇలానైతే పెట్టిన. ఇంకా ఇంకా కడపను ఎప్పుడు నేను కడిగినా కానీ కంపల్సరీ అయితే దండం పెట్టుకుంటా. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే పూజ అయితే స్టార్ట్ చేస్తున్నా. ఎందుకు అని అంటే పొద్దున్నే చాలా లేట్ అయిపోయింది, పిల్లలకు స్కూలు ఉండకపోవడం వల్ల. వాళ్ళకి స్కూల్ ఉంటేనే నేను తొందరగా ఇవ్వగలుగుతా, స్కూల్ లేకపోతే అసలు మా పనే అవ్వదు. పిల్లలు కూడా వచ్చేసారు దేవుడి దర్శనానికి. చూడండి ఇక్కడ మొత్తం దీపం అంతా కంప్లీట్ అయిన తర్వాత దేవుడికైతే దండం పెట్టేసుకున్నా, అందరం హారతి అయితే తీసుకున్నాం.
మొత్తం వేయనమ్మా. అయ్యో బనానా.
చూసారు కదా, ఈరోజు పొద్దున పూజనైతే ఇట్లా కంప్లీట్ చేసుకున్నా. మరి నైవేద్యం కోసం ఏం పెట్టిందో చూపిస్తాను.
ఏమి అన్నమ్మా?
సో ఇక్కడ నైవేద్యం కోసం అయితే మిశ్రీ అలాగే పుట్నాలు అయితే పెట్టిన. సాయంత్రంకి ఏదైనా ఒకటి చేసేసి దేవుడికి ప్రసాదం నైవేద్యం ఎక్కియడమే. ఇంకా
అయ్యా.
పొద్దున పూజ కంప్లీట్ కాగానే సాయంత్రానికి అయితే హల్వా ప్రిపేర్ చేసిన అనమాట. కొంచెమే చేసిన, ఎక్కువ చేయలేదు. ఇంకా హల్వా ప్రిపేర్ చేసేసి సాయంత్రం దీపం అయితే ఇట్లా పెట్టేసిన. ఇంకా పూలదండ కూడా అల్లిన అనమాట. ఇది పత్తిరాకులు ఆకులు ఉంటాయి కదా, సో వీడియో షూట్ చేద్దాం అనుకున్నా కానీ అంత టైం లేకుండే. ఇంకా పత్తిరాకులు, చామంతి పూలు, గులాబీ పూలు వేసి అల్లిన. సో ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇక ఇట్లా మొత్తము ఏమంటారు దీపం అయితే పెట్టేసుకున్న తర్వాత ఇంకా మన హారతి అవన్నీ ఇచ్చేసినాం అనమాట. ఇంకా పొద్దున ఏంటంటే నైవేద్యం చేయట్లేను, ఏదైనా ఉంటే అది పెట్టేస్తున్నా. ఇంకా ఈవినింగ్ మాత్రమే నైవేద్యం చేస్తున్నా. ఎందుకంటే మా పిల్ల మా ఆయన కూడా డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత మేము నిమ్మలంగా చేసుకుందామని అనుకున్నాం పూజనైతే. ఇక్కడ ఫైనల్గా మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్ ఈవినింగ్ పూజ. ఇంక ఇక్కడ వచ్చేసేసి మా ఆయన కూడా వచ్చి దండం పెట్టుకున్నారనమాట. తర్వాత వచ్చేసి అయితే మేము రెడీ అయ్యి కొంచెం బయటికి వెళ్ళినాం. అది కూడా ఎక్కడికి ఏంటి అని అంటే మా అక్క వాళ్ళ ఇంటికి. సో మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తే వెళ్ళి వాళ్ళ గణేషుని కూడా చూసేసి వచ్చినాము. సో ఇంకా <laughs> మేము పండమ్మ చూడండి ఎట్లా నవ్వుతుందో. ఇంకా అసలు గణేషుడు అయితే చాలా బాగున్నాడు. ఇంకా అక్కడ కూడా చూసి ఒక పూజకైతే ఇట్లా విజిట్ అయినట్టు అయ్యేసి వెళ్దాం అనుకున్నాము. అసలు మేము వెళ్ళింది వేరే ప్లాన్ మీద, బట్ ఆ ప్లాన్ కాస్త క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా సరే సరేలే ఈవినింగ్ అయింది కదా, ఆల్రెడీ అప్పటికే నైట్ అయింది. ఇంకా పూజ కూడా అక్కడ ఉంది అంటే ఇంకా కొద్దిసేపు అక్కడ స్టే చేసినాం అనమాట. స్టే చేసి పూజ అవన్నీ అయినాక మళ్ళీ రిటర్న్ బ్యాక్ అయ్యేటప్పుడు ఇంకా ఇక్కడ ఒక గణేశుడి దగ్గరనైతే వావ్, నాకు ఈ కూచిపూడి డ్యాన్స్ బాగా అనిపించింది. అసలు చాలా అంటే చాలా బాగా చేసారు. అందులో ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు కదా, అందులో చిన్న అమ్మాయి ఉంది కదా, అసలు సూపర్గా ఆడింది, నాకు బాగా నచ్చింది. ఫైనల్గా ఈ ఈ వ్లాగ్ అయితే ఇలా కంప్లీట్ చేసేస్తున్నా. మరి మీకు కూడా నచ్చిందని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. మరి నచ్చినట్టయితే ఆలస్యం ఎందుకు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ తప్పకుండా మిమ్మల్ని కలుస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? అంతవరకు ఉంటాను. అలాగే మరి మా సెకండ్ డే పూజ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్లోనైతే తెలియజేయండి. మేమైతే విడ వినాయకుడి పూజనైతే బాగానే సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. అసలు సెలబ్రేషన్ చేసుకొని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. కానీ కాకపోతే ఏంటంటే కొంచెం బిజీ బిజీ అయిపోయి మధ్యకాలంలో ఎక్కువ షూట్స్ అయితే అంటే వీడియోస్ అయితే పెట్టట్లేను. సో మళ్ళీ తప్పకుండా మళ్ళీ రెగ్యులర్గా పెట్టడానికి అయితే ప్రయత్నిస్తూ ఉంటాను.